మన తెలంగాణ రాష్ట్ర సాధనలో పోలీసు కిష్టయ్య తెలంగాణ రాదు ఇట్లనే చేస్తారనే దానికి మరి ఆనాడు కులాలు మతాలు మిలియన్ మార్చ్ ఎన్నో రకాల ఉద్యోగులు అందరూ చేసి సాధించుకునే దానిలో మరి కిష్టన్న గారు మరి అధైర్యపడి మరి ఆయన ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరమైన విషయం. మరి ఐలన్న గారు చాలా పోలీస్ కిష్టయ్య గురించి చెప్పడం జరిగింది. కామారెడ్డిలో ఆత్మహత్య చేసుకొని మరి ఆయన చనిపోవడం, మరి తెలంగాణ సాధించుకొని తెలంగాణలో గత ప్రభుత్వం అమరులకు కుటుంబాలకు మరి ఆర్థిక సహాయం కానీ ఉద్యోగ విషయం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఆనాడు తెలంగాణ సాధించి ఎన్నో మనం కలలు కన్న తెలంగాణ ఈరోజు పది పదకొండు సంవత్సరాలు కావస్తుంది. కాబట్టి అమరుల కుటుంబాలకు తప్పకుండా ఉద్యోగాలు ఇవ్వాలి, ఆర్థిక సాయం కూడా అందించాలి. మరి ఈ కార్యక్రమాన్ని హుస్నాబాద్ పట్టణంలో పోలీస్ పోలీస్ కిష్టయ్యది ఏర్పాటు చేసడం చాలా సంతోషమైన విషయం. మనం ప్రతి సంవత్సరం కూడా తెలంగాణ కోసానికి త్యాగం చేసిన వారిని మనం స్మరించుకోవడం చాలా సంతోషమైన విషయం. అమరుల గొప్ప త్యాగమే ఇవాళ తెలంగాణ ఏర్పడడం జరిగింది. కాబట్టి.
కిష్టయ్య పేద ముదిరాజు కుటుంబంలో పుట్టి చిన్నప్పటి నుంచే పేదవాళ్ల సమస్యల కొరకు తపన పడేవాడు. రెండు వేల తొమ్మిదిలో రెండు వేల ఒకటి నుంచి ప్రత్యేక తెలంగాణ కావాలని ప్రజానీకమంతా బజార్ల పడి పోరాటాలు చేస్తూ ఉంటే డిసెంబరు ఒకటిన కామారెడ్డిలో పోలీస్ కిష్టయ్య సెల్ టవర్ ఎక్కి అర్ధరాత్రి తెలంగాణ కావాలి, రావాలి, పోరాడాలి, తెలంగాణ వచ్చేంత వరకు కేసీఆర్ గారు కూడా సచ్చుడో బతుకుడో తెలంగాణ వచ్చేంత వరకు నువ్వు దీక్ష విరమించేది లేదని ప్రాణ త్యాగం చేయడానికి సెల్ టవర్ ఎక్కి నినాదాలు ఇస్తా ఉంటే ప్రజానీకమంతా సెల్ టవర్ నుంచి కింద పడి చచ్చిపోతాడేమో అని ప్రజలందరూ ఎంత బతిమిలాడినా నేను దిగను, ఎట్టి పరిస్థితుల్లోనైనా తెలంగాణ వచ్చేంత వరకు మీరు సెల్ టవర్ ఎక్కి నన్ను దించితే మాత్రం నా చేతిలో పిస్తోలున్నది, మిమ్మల్ని అందరినీ కాల్చి చంపుతా, మీరు ఎక్కేది లేదు, నేను దిగేది లేదు. కేసీఆర్ గారు కూడా సచ్చుడో బతుకుడో తెలంగాణ వచ్చేంత వరకు దీక్ష విరమించేది లేదు, నేను తప్పకుండా ఆత్మహత్య చేసుకుంటానని పోలీస్ శాఖలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వారు కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి సపోర్ట్ చేయాలి, సహకరించాలి. తెలంగాణ వస్తేనే ఈ ఉద్యోగాలు విద్యార్థులకు దక్కుతాయి తప్ప అంతవరకు దక్కయని తెగేసి చెప్పినటువంటి పోలీసు కిష్టయ్య ముదిరాజు గారు వెంబడే అక్కడి నుంచి కూడా కరపత్రాలు కూడా ఒక్కొక్కటి కిందికి విసుకుంటూ తెలంగాణ వచ్చేంత వరకు విద్యార్థులారా మీరు పోరాటాలు చేయండి, వచ్చేదాకా కేసీఆర్ను కూడా నిద్రపోకుండా సచ్చేదాకా కూడా ఆయన నిడిచిపెట్టేది లేదు. తెలంగాణ వచ్చేంత వరకు మనము విద్యార్థులమందరము, మేధావులమందరము, మన ఉపాధ్యాయులు కూడా, యువకులు కూడా పోరాడాల్సిన అవసరం ఉన్నదని కరపత్రాలు విడుచుకుంటూ తుపాకీతో పిస్తోల్తోని కాల్చుకుంటూ కింద పడిపోయినటువంటి సందర్భాలు అప్పుడే జై తెలంగాణ, జై పోలీస్ కిష్టన్న ముదిరాజు గారు చెప్పడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర సాధన మలిదశ ఉద్యమంలో ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఉధృతంగా జరుగుతున్న సందర్భంలో కొంత అవాంతరం ఏర్పడిన సందర్భంలో తెలంగాణ రాదు అనే అనేక ఆవేదన చెంది ఎంతో ఉద్యమం చేసినా కూడా తెలంగాణ వచ్చే విధంగా జరగడం లేదని చెప్పి తీవ్ర మనోవేదన గురైన పుట్టకొక్కల కిష్టయ్య అలియాస్ పోలీస్ కిష్టన్న ముదిరాజు గారు మరి ఒక గవర్నమెంట్ ఉద్యోగి, అంటే పోలీసు ఉద్యోగిగా ఉండి కూడా మరి తెలంగాణ రాదు అని చెప్పి బాధపడి కలత చెంది మరి డిసెంబర్ నవంబర్ ఇరవై తొమ్మిది రోజు కామారెడ్డిలో ఉన్నటువంటి అనంత సాయి ఫంక్షన్ హాల్ పక్కన ఉన్నటువంటి సెల్ టవర్ ఎక్కి మరి అర్ధరాత్రి సమయంలో సెల్ టవర్ ఎక్కి నేను తెలంగాణ వచ్చే వరకు రాను, కిందికి దిగను అని చెప్పి, లేదా నాతోటన్నా నా చావుతోటన్నా తెలంగాణ రావాలన్న ఉద్దేశంతో మరి సెల్ టవర్ ఎక్కి అనేక మంది ప్రజలు గుమిగూడినా కూడా పోలీసు అధికారులు, మీడియా మిత్రులు, ప్రజలు ఎంతమంది గుమిగూడి బతిమాలినా కూడా కిందికి దిగకుండా చివరకు భార్య పిల్లలు వచ్చి మా పరిస్థితి ఏందని చెప్పి వారు గొడవపడి ఆయనతోటి ఫోన్లో మాట్లాడినా కూడా ఈ తెలంగాణ వచ్చేటట్టు లేదు, నా చావుతోటి తెలంగాణ వస్తుంది, మీరు మంచిగా ఉండాలని చెప్పి నా గురించి ఆలోచించద్దు అని చెప్పి ఆ రోజు తన సర్వీస్ రివాల్వర్ తోటి తనకుపై కాల్చుకొని మృతి చెందడం జరిగింది. మరి రాష్ట్రంలోనే మలిదశ ఉద్యమంలో తొలి అమరుడిగా గుర్తించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే ఆ మృతి చెందినటువంటి కుటుంబ సభ్యులకు న్యాయం జర న్యాయం చేయడం జరిగింది. కానీ మాకు తెలంగాణ రాష్ట్ర తొలి అమరుడుగా పోలీసు కృష్ణను గుర్తించాలి. అదేవిధంగా పోలీస్ శాఖలో ఉద్యోగం చేసినాడు కాబట్టి ఆయన వర్ధంతి రోజునే పోలీస్ శాఖ నుండి ఒక అవార్డును నెలకొల్పి ఆ రోజునే ఉత్తమ పోలీసులు అని చెప్పి ఏదైతే అప్పుడప్పుడు అవార్డు ఇస్తారో ఈ కిష్టయ్య ముదిరాజు చనిపోయిన రోజున ఆయన తన వర్ధంతి రోజున ఈ ప్రభుత్వం ఒక అవార్డు నెలకొల్పి ఉత్తమ సేవలు అందించిన పోలీసులకు అదే రోజు నాడు వాళ్లకు అవార్డులు ఇవ్వాలి కిష్టయ్య పేరు విన్నే. అలాగే కిష్టయ్య గారి విగ్రహం ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేయాలని చెప్పి కోరడం జరుగుతుంది. ఈ త్యాగం చేసి ఈ విధంగా తెలంగాణ కోసం ఆత్మహత్య చేసుకున్న సందర్భాన్ని ఆయన ఆ జీవిత చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చేర్పించి విద్యార్థులకు అందే విధంగా కృషి చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అలాగే పోలీస్ శాఖ నుంచి ఎలాంటి అది చేసినా కూడా వాళ్లకు న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వాలు పాటుపడాలని చెప్పి కోరడం జరుగుతూ ఉన్నది.
తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది విద్యార్థులు, యువకులు, నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటే ఉద్యమం ఎక్కడ నీరుగారిపోతుందనే ఉద్దేశంతో ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి కూడా నా వంతు ఉద్యమ పాత్ర పోషించాలనే భాగంగా తన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని తెలంగాణ నా చావుతోటి తెలంగాణ బిల్లన్న పార్లమెంట్ పాస్ కావాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రజలకు నాదే చివరి చావు కావాలి, ఇంకా కూడా ఎలాంటి చావులు ఉండకూడదనే వార్త రావద్దనే ఉద్దేశంతో అమరుడు పోలీస్ కిష్టయ్య.
పక్కకు వెనుకోండి వెనక.